గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికా దేవ్యే నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆ ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేను ఏమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నాడు ఉండేటువంటి గ్రహస్థితుల ప్రకారము డిసెంబర్ వరకు కూడా ఎలా ఉంది అంటే బాగుంది, యోగవంతముగా ఉంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా సాధించి తీసుకోగలుగుతారు, మీకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పడుతుంది ఈ సంవత్సరము. ఆధ్యాత్మికమైనటువంటి చింతనలతో ఎక్కువగా ఈ సంవత్సరం అంతా పుణ్యక్షేత్రాలు గాని నదీ దర్శనాలు గాని చేసుకోవటం జరుగుతుంది. ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక స్వామీజీ అనుగ్రహంతో మీ జీవితము మలుపు తిరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేటువంటివి ఈ సంవత్సరం మీరు చూడడానికి ప్రయత్నాలు చేసి వెళ్ళి రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది. తద్వారా కొన్ని కీలకమైనటువంటి పనులు చిక్కుముడులు విడిపోయి మాకు బాగుంది, యోగదాయకముగా ఉన్నది, మా కుటుంబము ఒక ఉన్నతమైనటువంటి అభివృద్ధిలోకి రాగలుగుతాము అనేటువంటి నమ్మకము, ఆ దారి మీకు కనపడి తీరుతుంది గాక. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడేటువంటి వాళ్లకు ఇంట్లో ఎవరి వల్లనైనా పిల్లలకు కానీ ఇంకోరికి కానీ బాగలేనటువంటి వాళ్లకు బాగయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉందురుగాక. అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు అనేటువంటివి రావటము, తద్వారా ఏదో మాట మాట పెరిగి కాస్త మానసికమైనటువంటి క్లేశము కలగవచ్చును. గర్భములో ఉండేటువంటి శిశువుల వలన కొంతమంది కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు పడేటువంటి గర్భిణీ స్త్రీలు ఉంటారు. ఈ సంవత్సరం జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.